ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
2019లో ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయల వ్యవసాయ సహాయంగా అందిస్తుంది. 6,000 రూపాయలు సంవత్సరంలో 3 వాయిదాల్లో రైతుల ఖాతాలో జమ చేస్తుంది కేంద్రం. ఇది ప్రతి 4 నెలలకు రైతుల కోసం ప్రత్యేకంగా తీసుకువచ్చిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన 19వ విడత ఈ నెలలో విడుదల కానుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిబ్రవరి 24న డబ్బును విడుదల చేస్తారు. ఈ విషయాన్ని pm kisan వెబ్సైట్లో ప్రస్తావించారు. ఈ 19వ విడత డబ్బు ఫిబ్రవరి చివరి వారంలో విడుదల కావచ్చని గతంలో అనేక నివేదికలు అంచనా వేశాయి. వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ఒక సూచన ఇచ్చారు. ఫిబ్రవరి 24న డబ్బు విడుదలవుతుందని తెలిపారు. లబ్ధిదారులైన రైతులు వచ్చే సోమవారం వారి ఖాతాల్లో 2,000 రూపాయలు జమ అవుతుందని ఆశించవచ్చు. 2019లో ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయల వ్యవసాయ సహాయంగా అందిస్తున్నారు. సంవత్సరానికి 3 సార్లు ఏప్రిల్ నుండి జూలై వరకు, ఆగస్టు నుండి నవంబర్ వరకు, డిసెంబర్ నుండి మార్చి వరకు రైతుల ఖాతాలకు నేరుగా డబ్బు బదిలీ చేస్తుంది. ఈ పథకంలో 9 కోట్లకు పైగా లబ్ధిదారులున్నారు. వైద్యులు, ఇంజనీర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపుదారులు మొదలైన నిపుణులు వ్యవసాయ భూమిని కలిగి ఉన్నప్పటికీ ఈ పథకానికి అనర్హులు.